మంచిర్యాల జిల్లా తాండూరు మండలంలోని కాసిపేట గ్రామ పంచాయతీలోని మదనపూర్ శివారు సర్వే నెంబర్ 37/916 గల భూమి సుంకరి వెంకటేష్ సన్నాఫ్ నర్సయ్య 1980 నుండి 2024 వరకు వెంకటేష్ కాస్తులో ఉంది. బాధితురాలు పద్మ మాట్లాడుతూ ఈ భూమిని కొంతమంది కబ్జాకు గురి చేస్తున్నారు, మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. కాసిపేట గ్రామస్తులు సుంకరి వెంకటేష్ పద్మ వాళ్ళ భూమి అని ఊరు పెద్ద మనుషులు తెలిపారు.
జిల్లా మాది తాండూరు మండలం, మా గ్రామం కాశీపేట. మేము మా తమ్ముడు చిన్నప్పుడు చనిపోయిండు. ఇద్దరు చిన్న పిల్లలు పట్టుకొని మా మరదలు తల్లిగారింటికాడ బతుకుతుంది. మా నాన్న మా తాత చేసిండు భూమి, మా నాన్న చేసిండు. అదే భూమి మర్ర మా తమ్మునికి మా నాన్న పట్ట చేసి ఇచ్చిండు. ఇస్తే మా మరదలు వీలైనప్పుడు ఆమె చేసుకుంటుంది వచ్చి, ఆమెకు వీలు కానప్పుడు కవులు రౌతులకు ఇచ్చి చేపించుకుంటుంది. ఇప్పుడు 50 సంవత్సరాల పొన్న ఈ భూమి మీద మేమే ఉన్నాం, మేమే చేస్తున్నాం. అవసరమైతే ఊళ్ళో చెకింగ్ చేసి ఊరంతా కూడా ఎవరన్నా అడుగుపిచ్చినా కానీ ఇది సుంకర్ నరసాయ అంటే మా తండ్రి పేరు సుంకర్ నరసాయ, మా తమ్ముని పేరు సుంకర్ వెంకటేశం, మా తాత పేరు సుంకరి పోషయ్య.
తాత పేరు సుంకరి పోసాయి.
ఇది సుంకరి పోషయ్య కానుంచి ఈ భూమి మేమే చేసుకుంటున్నాం.
ఐదో దాకా అలా.
ఊళ్ళో ఎవరిని అడిగినా కానీ మాది కాదని అనలు. ఊళ్ళో ఎవరిని అడిగినా కానీ తెలుసుకోండి. మా మరదలు చిన్న పిల్లగాళ్ళ పట్టుకొని తల్లిగారింటి కాడ ఉంటే ఇప్పుడు మా మరదలు భూమిని ఈ మాసాడి సత్యమ్మ పట్ట చేసుకొని కిట్టయ్య కొడుకులు గణపతి, రవి, కిష్టయ్య.
2 ఎకరాల భూమి ఉన్నది నాకు ఇక్కడ మా ఆయన పేరు మీద. మా ఆయన పేరు మీద ఉంటే మా ఆయన చనిపోయింది సారు, 23, 24 సంవత్సరాలు అవుతుంది.
సంవత్సరాలు అవుతుంది.
నేను మా తల్లిగారి ఇంటికి పోయి బతుకుతున్నా. ఇక్కడ నేనే చేపించుకుంటా ఈ భూమి, అక్కడి నుండి వచ్చి చేపించుకుంటా, కౌలుకి ఇచ్చుకుంటా. అయితే ఇప్పుడు మా పక్కకున్న ఆయన ఏం చేసిండు, ఇది నాదే పట్టా అని ఈ భూమిలోకి వచ్చి నా దడంతా తీసి పెన్షన్ ఎత్తాండి. ఇప్పుడు వచ్చి ఆపితే వాళ్ళే వీడియోలు తీసుకుంటా లొల్లికి వచ్చేటట్టు ఉన్నారు సార్. మరి వాళ్ళు
నేను ఆడి
2 సార్లు
2 సార్లు
మనిషిని
2 సార్లు స్టేషన్ కూడా.
పిలిపిస్తాడు వాళ్ళే, సిఐ
పిలిపించిండు సారు. సిఐకి పైసలు పెట్టిండ్లో ఎట్లనో సిఐ మమ్మల్ని బెదిరించిండు. బెదిరించి మీ వాళ్ళకు పోవద్దు, మీదేమి లేదు, చిన్నప్పుడే మీ నాన్న చచ్చిపోయిండట్రా, నువ్వెందుకు వస్తావు, నీకేం తెలియదు పో భూమి కన్నా వల్ల.
సిఐ దగ్గరికి పిలిపిస్తాడు, మీ భూమి ఎక్కడుందో.
నేను పోయినా సారు, నేను పోయాను కదా సారు, భర్త చనిపోతే భూమి ఏడికి పోతాయి సారు, నా భూమి నాకు పట్టున్నది, బుక్కులు ఉన్నాయి, చిన్న బుక్కులకు అని పెడితే ఇప్పుడు అత్తలేవమ్మా అని ఆపిండ్రు. ధరణిలో కూడా తెల్లింది సారు మా భర్త పేరు మీదనే. వెళ్తే ఇప్పుడు ఏమంటుంది, మీ భూమి లేదు ఏం లేదు, మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి అని ఇవన్నీ వీకి నేను ఇక్కడ ఉండా సారు, లేవు కల్లా నేను అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉంటా. అక్కడ నుండి వచ్చేసరికి పీకిన్లు అంగడి అంగడి చేసింది ఇదంతా.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నేనే చేస్తాన్నా, నేనే చేసుకుంటాన్నా సారు, నేనే చేసుకుంటాన్నా.
లేదు, అంతకుముందు మా తాత 50 సంవత్సరాలు అవుతుంది. మేమే
బెల్లం పెళ్ళోళ్ళు కైకిల్లోళ్ళని తీసుకొచ్చుకొని ఇక్కడ నేనే చేపించుకున్నా.
ఈ ప్రతి ఊరు బెల్లం పిల్లలు కానీ ప్రతి ఊర్లో.
ఎవరు బెదిరిస్తున్నారు?
కిష్టయ్య కిష్టయ్య కొడుకులు సత్తమ్మ, సత్తమ్మ ఏమో పట్ట చేసుకున్నా అంటుంది.
తర్వాత.
మా సారి కిష్టయ్య, కిష్టయ్య కొడుకు గణేషు, రవి, మేము మునుపు కలిసినాం సారు.
మీ బుక్ ఉంది చూపెట్టు.
కలిస్తే నాకు నా భర్త పేరు మీద నుంచి నా పేరు మీదకి రావాలంటే అమ్మ ఇది ప్రొసీడింగ్లో అండావు, ఏడికి పోదు, తర్వాత అందరికీ తెగినప్పుడు నీకు తెగుతుంది, నీకు అత్తదమ్మ భూమి, నువ్వు ఈ భూమి కోసం ఏం భయపడక అన్నాడు సారు. 2-3 సార్లు నేను పెట్టుకుంటే కలెక్టర్ నుంచి కూడా అట్లనే వచ్చినాయి లెటర్సు, అందరికీ చేసినప్పుడు నీకు చేస్తా పో అమ్మా అని అన్నాడు. మీదనే ఉంది కదా అని నేను వచ్చిన సారు. ఎట్లనన్నా చేసి మీరు న్యాయం చేయండి సారు. వీడియోలను కోరుతాను, ఎట్లనన్నా చేసి దండం పెడతాను నేను ఎంఆర్ఓకు అందరికీ. ఎవరు ఉంటే వాళ్ళు పెద్ద మనుషులు వచ్చి నాకు న్యాయం చేయండి సారు.
ఒకళ్ళు భూమి అయితే కావాలంటే.